మా ఇంట్లో navaratrulని కలశాలు పెట్టుకోవడం కానీ, లేకపోతే ఉపవాసాలు చేస్తాను అన్నా, బ్రహ్మచర్యాలు పాటిస్తాను అన్నా, ఇలా ఏం చేస్తానన్నా ఒప్పుకోరండి. అసలు నాకు చెయ్యాలని మనసులో ఉన్నా కానీ ఎవ్వరూ సహకరించరండి అని మీకు మనసులో బాధ ఉంటే గనక నవరాత్రి ప్రారంభం నుంచి, ప్రారంభం రోజు చక్కగా స్నానం చేసుకోండి. నియమాలు, విధానాలు వీటన్నిటినీ పక్కన పెట్టేయండి. మీ వరకు మీరు ఎలా మానసికంగా తల్లికి దగ్గరవుతారు అనేది ఆలోచించుకోండి. ప్రతిరోజు దేవాలయానికి వెళ్ళండి. ఖచ్చితంగా ప్రతి దేవాలయంలో కూడా వివిధ రూపాల్లో ఒక్కో అలంకారంలో అమ్మ దర్శనమిస్తుంది కదా. వెళ్ళండి, టెంపుల్స్లో కూర్చోండి, ప్రశాంతంగా తల్లితో 5-10 నిమిషాలు గడపండి. అక్కడ జరిగేటువంటి స్తోత్ర పారాయణాలు, అక్కడ జరిగేటువంటి ప్రవచనాలు, తల్లికి జరిగే కుంకుమార్చనలో మనస్ఫూర్తిగా ఆ రూపాన్ని 5 నిమిషాలైనా ఆస్వాదించి ఇలా 9 రోజులు చేసిరండి చాలు. ఎవ్వరి అనుమతులు అక్కర్లేదు. వచ్చే సంవత్సరం మీకు నచ్చినట్టు, మీకు కుదిరినట్లు వ్రతం చేసుకునే భాగ్యాన్ని నా తల్లిస్తుంది. ఏమ్మా ఇస్తావు కదూ?